ప్రోమో వచ్చేసింది, లాస్ట్ ప్రోమో. సోది లేకుండా సుత్తి లేకుండా క్లియర్గా చెప్తాను. క్యాప్టెన్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి చిన్న స్కిట్ ప్రాక్టీస్ చేసి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు అంతే. ఇది బిగ్ బాస్ ఇచ్చిన స్కిట్ కాదు. ప్రోగ్రామ్ వచ్చి బర్రెల బండి. ఇమానుయేల్ ఏమో వైఫ్ క్యారెక్టర్, పవన్ వచ్చి హస్బెండ్ క్యారెక్టర్. ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు వచ్చి రాము, ఇంకోళ్ళు వచ్చి తెలుసుగా సుమన్ శెట్టి గారు. పవన్ మదర్గానేమో శ్రీజ చేస్తుంది, ఇమాన్యుయల్ మదర్గా వచ్చి ప్రియా చేస్తుంది, ఇమాన్యుయల్ చెల్లెలుగా రీతు చేస్తుంది. కానీ లాస్ట్ పంచ్ మామూలుగా లేదు కదా. గెలిచిన వాళ్ళందరికీ గిఫ్ట్లు అన్నట్టు కూల్ డ్రింక్స్ టేబుల్ మీద పెట్టింది. కానీ పొద్దున దొంగతనం చేసింది ఎవరు? ఆ కూల్ డ్రింక్ తెచ్చి ఇవ్వండి. నేను తీయలేనంటే నేను తీయలే అంటారు. తీసింది ఎవరో మనకు తెలుసు కదా, హరీష్ గారు. కానీ ఇక్కడ మనీష్ ఎందుకు రియాక్ట్ అవుతోండు? తీస్తే ఇయ్యకుండ్రి. అబ్బా అవునా? మొత్తానికి మనీష్ కెప్టెన్ కన్నా ఎక్కువ ఫీల్ అయిపోతున్నట్టు. కెప్టెన్ ఫీల్ అవుతలేరు కానీ మనీష్ ఎక్కువ ఫీల్ అయిపోతుండు. నువ్వు ఇయ్యకు, నా దగ్గర ఉన్నా కూడా నేను తీసుకున్నా కూడా నేను ఇవ్వను అట. బిగ్ బాస్ కామన్ మ్యాన్స్ అని తీసుకొచ్చి పెత్తనం అప్ప చెప్పినప్పటి నుంచి అబ్బాబాబా ఏం చెలాయిస్తుర్రు భయ్ అందరికందరు. ఒక్కరు కూడా కరెక్ట్గా లేరు. మీదే అయిపోయింది ఇంకా బిగ్ బాస్ హౌస్. మీకు రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. అరే కామెంట్ పెట్టండి భయ్, ఎలా ఏంది సంగతి అని. ఏం పెట్టట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. కామెంట్ మాత్రం పక్కా బిగులో.